హాయ్ అండి, పైన మీకు పిక్ పెట్టాను కదా, ఇదే విధంగా పుట్ట హ్యాండ్స్ అనేవి నేను ఆల్రెడీ స్టిచ్ చేసినవే పెట్టాను. అవి ఎలా స్టిచ్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు షార్ట్లో చూపిస్తున్నాను. చూడండి, ఏ విధంగా అయితే నేను అక్కడ ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను సేమ్ అలానే చేయండి. చేసి చాలా అంటే చాలా ఈజీ అండి. దీనికి ఎలాస్టిక్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎలా పెడుతున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫుల్ వీడియో కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, పెడతాను ఫుల్ వీడియో కావాలని. చూడండి, నేను మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఫ్రాక్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుని కూడా చూపించాను. లాస్ట్లో చూడ లాస్ట్లో చూపించాను చూడండి. ఇది మీ క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. నెక్స్ట్ మళ్ళీ ఇది వచ్చేసి టూ మీటర్స్ మాత్రమే తీసుకున్నాను, two and half three meters కూడా కాదు. లాస్ట్లో చూడండి, టూ మీటర్స్ కూడా ఇంత బాగా వస్తుందా అని అనిపిస్తుంది.
గాలైనా నిన్ను చుడితే ఎనలేని ఈర్ష్య కలిగిందే.
నేలైనా నిన్ను తడితే ఎదలో అసూయ పెరిగిందే.
గాఢంగా గర్వంగా జోడి మనమే కట్టంగా ఏడే జన్మలు సరిపోవంట.
దేవుళ్ళే మన కోసం పగలురే పనిచేసి.